బెల్లంపల్లి రూరల్ సీఐ కార్యాలయంలో AcP రవికుమార్ మీడియా సమావేశాన్ని నిర్వహించారు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి రూరల్ సీఐ కార్యాలయంలో AcP రవికుమార్ మీడియా సమావేశాన్ని నిర్వహించారు. కన్నపల్లి మండలం సాలిగామ గ్రామంలో ఆస్తి కోసం అత్తమామలను గన్తో ఫైర్ చేసి బెదిరించిన నిందితుడు గోమాస నరేందర్ను అరెస్టు చేసి కేసును చాకచక్యంగా ఛేదించిన బెల్లంపల్లి డివిజన్ పోలీసులు నిందితుడి నుండి నైన్ ఎంఎం పిస్టల్ను, ఆరు బుల్లెట్లను, ఒక బైకు, సెల్ ఫోను స్వాధీనం చేసుకున్నారు. నిందితుడు నరేందర్కి సహకరించిన వ్యక్తి కోడి మహేష్ పరారీలో ఉన్నట్లు AcP రవికుమార్ వెల్లడించారు. AcP రవికుమార్ కేసుపై మాట్లాడారు. మాల గురుజాలకు చెందిన గోమాస నరేందర్ ఎనిమిది సంవత్సరాల క్రితం శాలిగామ గ్రామానికి చెందిన గోలేటి శంకర్ పెద్ద కుమార్తె బేబీని వివాహం చేసుకున్నాడు. వారు కరీంనగర్ జిల్లా నగునూరు గ్రామంలో నివసిస్తూ నరేందర్ పేపర్ ప్లేట్స్ తయారు చేసే కేంద్రంలో, భార్య బేబీ ప్రైవేట్ ఆసుపత్రిలో నర్సుగా విధులు నిర్వహిస్తుంటారు. నరేందర్ భార్య బేబీని తరచుగా అదనపు వరకట్నం తేవాలంటూ ఒత్తిడి చేసేవాడు. నిందితుని మామకు ఉన్న భూమిని పంచి ఇవ్వాలంటూ మామని, భార్యని ఒత్తిడి చేశాడు. కానీ మామ భూమిని పంచి ఇవ్వటానికి నిరాకరించాడు. గత సంవత్సరంలో నిందితుడు నరేందర్ మామ శంకర్పై దాడి యత్నం చేయబోతే ఆపే క్రమంలో అక్కడ నరేందర్ పై కుటుంబ సభ్యులు దాడి చేశారు. మనసులో పెట్టుకున్న నరేందర్ తన మామ భూమి పంచివ్వట్లేదని మామ శంకర్ని ఏదో ఒకటి చేయాలని నిర్ణయించుకొని తన స్నేహితుడు మహేష్ తో కలిసి బైక్ పై బయలుదేరి సాలిగామ గ్రామం చేరుకున్నాడు. నరేందర్ వచ్చిన విషయం తెలుసుకొని మామ ఇంటి డోర్ను గట్టిగా పెట్టాడు. నరేందర్ సంభాషించే మాటలు వింటున్నాడు. నరేందర్ తన స్నేహితులతో ఇదే చివరిది అంటూ మాట్లాడసాగాడు. ఇంటి వెనక డోరులో నుండి పారిపోతున్నటువంటి అత్తమామలపై నరేందర్ తనతో తెచ్చుకున్న నైన్ ఎంఎం పిస్టల్తో రెండు రౌండ్ల కాల్పులు జరిపాడు. ఒక్కసారిగా గ్రామంలో ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. గ్రామ ప్రజలు సంఘటనా స్థలానికి చేరుకునే లోపే నిందితులు గోమాస నరేందర్, కోడి మహేష్ పరారీ అవుతున్నారు. ఇట్టి విషయం తెలుసుకున్న A C P Ravikumar, Bellampalli division police సిబ్బంది, rural C I Afzal Uddin, S I Naresh, S I Ashok తో కలిసి చాకచక్యంగా కేసును ఛేదించి నిందితుడు నరేందర్ని అరెస్టు చేశారు. నిందితునికి సహకరించిన వ్యక్తి కోడి మహేష్ పరారీలో ఉన్నాడు. కేసును ఛేదించిన పోలీస్ సిబ్బందిని ఉన్నత అధికారులు అభినందించారు.
నేరస్తుడు గోమాస నరేందర్, అతనిది మాలగురిజాల గ్రామము, బెల్లంపల్లి మండలం మాలగురిజాల గ్రామము. ఎనిమిది సంవత్సరాల క్రితము అతనికి కన్నెపల్లి మండలం సాలిగాం గ్రామానికి చెందినటువంటి గోలేటి శంకర్ యొక్క కూతురునిచ్చి పెళ్లి చేస్తారు ఎనిమిది సంవత్సరాల క్రితం. ఆమె పేరు బేబీ. సో ఆమె వృత్తిరీత్యా నర్సు.
పెళ్ళైన వెంటనే వాళ్ళు కరీంనగర్ వెళ్తారు, ఇద్దరు భార్యాభర్తలు. కరీంనగర్ వెళ్ళి ఆమె స్టాఫ్ నర్గా నర్సుగా పనిచేస్తుంది. నరేందరు ఈ విస్తరాకులు తయారు చేసేటువంటి ఒక ఇండస్ట్రీలో అతను వర్క్ చేస్తాడు. ఈ క్రమంలో పెళ్ళైనప్పుడు అతనికి అత్తవారు కట్నంగా డబ్బులు అడిగితే అప్పుడు మాకు కొడుకులు లేరు, ఇద్దరు కూతుర్లే కాబట్టి మాకు ఉన్నటువంటి ఎనిమిది ఎకరాల భూమిలో ఆస్తి చెరిసగం పంచిస్తాము అని చెప్తే చెప్తారు. కానీ ఆ తర్వాత ఇతను అడగడము చాలాసార్లు, తర్వాత భార్యను కొట్టడము ఇవి జరిగినా కానీ వాళ్ళు అన్న ప్రకారంగా భూమి ఇంతవరకు అతనికి ఇవ్వలేదు. సో అందువల్ల గత సంవత్సరం ఒకరోజు రాత్రిపూట ఈ నరేందరు వాళ్ళను ఏదైనా అగాత్యం చేయాలనే ఉద్దేశంతో ఒక రాత్రిపూట ఒక గొడ్డలు తీసుకొని పోవడం జరుగుతుంది. సో వాళ్ళ అత్తవారు అయినటువంటి ఆ గోలేటి శంకర్ వాళ్ళ కుటుంబ సభ్యులు మరియు కొంతమంది గ్రామస్తులు అతన్ని అక్కడ ఆపేసి కొద్దిగా కొడతారు. కొట్టడం వల్ల అది బాగా మనసులో పెట్టుకుంటాడు అతనికి. అదొకటి. తర్వాత ఈ ఎనిమిది సంవత్సరాల నుంచి వాళ్ళు ఆస్తి ఇస్తామన్నారు, ఇస్తలేరని చెప్పేసి బాగా మనసులో పెట్టుకొని, తర్వాత ఇంకొకటి ఏమైందంటే ఈ గోలేటి శంకర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ చిన్న కూతురు చిన్న అల్లుడిని అతని బొత్తపల్లికి ఇస్తారు, వాళ్ళ చిన్న కూతుర్ని, అదే మండలానికి సంబంధించి. సో అతన్ని దత్త తీసుకుంటారు. దత్త తీసుకుంటే ఆ చిన్న అల్లుడికి రెండు పాలు, పెద్ద అల్లుడికి ఒక పాలు ఇస్తాము తమ మాకున్నటువంటి ఆస్తిలో అనేసరికి ఇతను ఇంకా ఈ నేరస్తుడైనటువంటి గోమాస నరేందర్ ఆస్తి అంతా చిన్నోనికి పోతుంది, నాకు కూడా ఇంతవరకు ఏమి చేయలేదని చెప్పి వీళ్ళ మీద పగ పెంచుకుంటా పెంచుకుంటాడు. సో ఒక సుమారు ఒక సిక్స్ మంత్స్ క్రితం ఇతను పనిచేసే ఫ్యాక్టరీలో ఈ బీహార్కు సంబంధించినటువంటి ఒక రవీందర్ అని అతను పెళ్లి కొరకు ఇతను బీహార్ వెళ్తాడు. బీహారు వెళ్ళినప్పుడు అంతకు గతంలోనే అంతకుముందు ఇట్లా అక్కడ వెపన్స్, షార్ట్ వెపన్స్ దొరుకుతాయి అనేటువంటి ఇతను తెలుసుకుంటాడు. ఆ సమస్తిపూర్ జిల్లాలో అక్కడ పెళ్ళి అయినాక అక్కడ రెండు మూడు రోజులు ఉండి అక్కడ ఒక వ్యక్తి, అంటే రవీంద్ర అని కాదు, ఒక ఇట్లా ఇట్లా కావాలి అంటే అక్కడ ఇతనికి హెల్ప్ చేస్తారు. అతను ఒక ఎయిటీ థౌజండ్ రూపీస్ పెట్టి ఆ షార్ట్ వెపను మరియు ఒక ఎయిట్ రౌండ్స్ పర్చేజ్ చేస్తాడు. తీసుకొచ్చి పెట్టుకుంటాడు, ఎవరికి తెలియకుండా దాచుకుంటాడు.
ఇది జరుగుతుంది. తర్వాత ఒక ట్వంటీ ఫిఫ్త్ రోజు, ఒక రోజు ముందు కూడా ఆ భార్యను అక్కడ కరీంనగర్లో కొడతాడు. ఆమె తల్లిగారింటి నుంచి పోయి ఆస్తి అమ్మి నాకు ఆస్తి అన్న నాకు నా పంట రాయించాలి, లేదంటే పది లక్షలు ఆస్తి అమ్మి డబ్బులు ఇవ్వాలి అని చెప్పి నువ్వు పోయి ఏమంటే ఆమె నా వల్ల కాదు, నేను అలా చేయలేను అంటే ఆమెను కొడతాడు. అది ట్వంటీ ఫిఫ్త్ రోజు జరుగుతుంది. ట్వంటీ సిక్స్త్ రోజు అతను ఇక స్వయంగా ఇక తాడోపేడో తేల్చుకుందామని చెప్పేసి ఆ వెపన్ తీసుకొని తన మోటార్ బైక్ తీసుకొని వాళ్ళ నేటివ్ విలేజ్ అయినటువంటి మాలగురిజాలకు వస్తాడు. ఆ రోజు నైట్ అక్కడ ఉంటాడు. నెక్స్ట్ డే మళ్ళీ నైట్ టెన్ థర్టీకి, ట్వంటీ సెవెంత్ నైట్ టెన్ థర్టీకి సమీపంలో ఉన్నటువంటి రంగపేట గ్రామానికి చెందిన ఒక అశోక్ అనే అశోక్ అశోక్ మహేష్ మహేష్ అనే తన స్నేహితుని తీసుకొని ఆ సాలిగాంకి వెళ్తాడు. వెళ్ళి ఈ అత్తమామను చంపాలనే ఉద్దేశంతోనే అక్కడికి వెళ్తాడు. వెళ్ళి వెళ్ళేటప్పుడు ఒక క్వార్టర్ బాటిల్ మందు తీసుకెళ్తాడు. పోయి అక్కడ ఒక ఇంటి ముందు ఒక బల్ల ఉంటుంది, షెడ్డు లాగా ఉంటుంది, రేకుల షెడ్డు. దాని కింద కూర్చొని ఆ మందు తాక్కుంటూ ఆ మామను పిలుస్తాడు. ఇతని గురించి తెలుసు కాబట్టి ఇంట్లోకి వెళ్ళి ఆయన వెళ్ళడు. మహేష్ని ఇంట్లోకి పంపించి మామని తీసుకురమ్మంటాడు. అయినా కూడా అతను రాడు. ఒక మందు గ్లాసులో పోసి ఇదే ఇది మామకు ఒక పెగ్గు తాగింకో ఇదే లాస్ట్ పెగ్ అని దాన్ని కొంచెం కింద పోసినట్టు చేస్తాడు. సో ఈ మాటలు వింటాడు. తర్వాత ఈ గన్ను కూడా తీస్తాడు బయటకు. నన్ను ఏదైనా చేస్తాడు బయటకు వెళ్తే అని చెప్పేసి గోలేటి శంకర్ తన భార్యను తీసుకొని ఆ ఇంట్లో లోపల నుంచి గొల్లెం పెట్టేసి బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళిపోతాడు బయటకు. ఆ చీకటి ఉంటుంది, పాల సముద్రం చెట్లలో షెల్టర్ తీసుకుంటాడు. ఇతను ఇద్దరు ఫ్రెండ్స్ తాగుతూ ఉంటారు. ఆ టైంలో ఈ గోలేటి శంకర్ అంటే నరేందర్ మామ వాళ్ళ చెల్లెళ్ళు ఉంటారు ఇంట్లో. వాళ్ళు మా తమ్ముడిని ఏమనొద్దు అని ఒక గంట సేపు వరకు వాళ్ళు బ్రతిమలాడుతూ ఉంటారు. సో వన్ అవర్ అయినా ఇంట్లోకి వెళ్ళి వెళ్ళకపోయేసరికి అప్పుడు పోయి తలుపులను తన్నడము, ఆ ఇంటికి లెఫ్ట్ రైట్ అంతా చెక్ చేసుకుంటాడు అన్నీ. ఇంటి వెనుక కూడా గడ్డివాములు ఉంటాయి, అక్కడ కూడా సెర్చ్ చేస్తే లేరు. అప్పుడు అయితే వీడు పా వెళ్ళిపోయాడు అని చెప్పేసి అప్పటికి వన్ థర్టీ అవుతుంది నైట్. సో ఆ ఫ్రస్ట్రేషన్లో షార్ట్ వెపన్తో రెండు రౌండ్లు ఫైర్ చేస్తాడు కింద. చేసేసి తన ఫ్రెండ్ని చూసుకొని బైక్ ఎక్కి వెళ్ళిపోతాడు. ఇది ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.